హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఒకప్పుడు అన్నయ్య సన్నిధి అదే నాకు పెన్నిది అనే చెల్లెలు ఇప్పుడు ఎదురు తిరుగుతోంది. అన్న వదిలిన బాణం ఇప్పుడు బూమరంగయ్యి అన్నకే తుమ్ముముల్లా గుచ్చుకుంటుంది. నీ పాదం మీద పుట్టుమచ్చనే చెల్లెమ్మ, తో బుట్టూ రుణం తీర్చుకుంటానే చెల్లెమ్మ అనే రియల్ స్టార్ అన్న కాదు. తండ్రి నుంచి వచ్చిన ఘనమైన వారసత్వం ఓకే, కానీ ఆస్తిపాస్తులు మాత్రం ఆమెకి దక్కలేదు. ఈ అన్నా చెల్లెళ్ళు ఎవరో ఈ పాటికే మీకు అర్థమైపోయింది కదా. Yes, YS Jagan, YS Sharmila. Telugu రాజకీయాల్లో ఇప్పుడు ఈ అన్నా చెల్లెళ్ళు భద్ర శత్రువులా తయారయ్యారు. కొందరు జగన్ అభిమానులైతే షర్మిల పేరు వైఎస్ కాదు అంటున్నారు. ముసురుపల్లి అనిల్ కుమార్ భర్త అయినప్పుడు ఆమె పేరు కూడా ముసురుపల్లి షర్మిల అవుతుంది అంటున్నారు. తండ్రి వారసత్వం పునికి పుచ్చుకున్నప్పుడు ఇంటి పేరు వాడుకుంటే తప్పేంటి అంటుంది షర్మిల. ఏపీలో ఎన్నికలు రాబోతున్న వేళ అన్నా చెల్లెళ్ళు సవాల్ రాజకీయాలను హీటెక్కించేస్తున్నాయి. తెలంగాణలో YSRTPని ప్రారంభించిన షర్మిల ఇక ఏపీకి రాదని, అత్తారిల్లైన తెలంగాణలోనే ఆమె రాజకీయం నడుపుకుంటుందని జగన్ భావించారు. తాడేపల్లి నుంచి లోటస్ పాయింట్కి పంపేశాక జగన్ హాయిగా రిలాక్స్ అయ్యారు. తల్లి కూడా చెల్లి దగ్గరే ఉండిపోయింది. దీంతో ఇక చెల్లితో ఏం ప్రాబ్లం లేదనుకున్నారు. కానీ రోజులన్నీ ఒకేలా ఉండవు కదా. టైం బాగోకపోతే తాడే పామై కాటేస్తుందనేది సామెత. జగన్ విషయంలో చెల్లి బాణంలా గుచ్చుకుంటుంది. తెలంగాణ ఎన్నికల అనంతరం ఏపీలో ఎంటరైన షర్మిల Congress పార్టీ రథసారథిగా మారారు. దీంతో అన్నా చెల్లెళ్ళు రాజకీయ ప్రత్యర్థులయ్యారు. పులి కడుపున పుల్లే పడుతుందని, ఎవరు అవునన్నా కాదన్నా తాను వైఎస్ రక్తానేనని, వైఎస్ బిడ్డగా ఆయన ఆశయాలను సాధిస్తానని షర్మిల అంటున్నారు. cmjagan లక్ష్యంగానే షర్మిల విమర్శలు సాగిస్తున్నాయి. ఇచ్చాపురంలో cmjagan పైన విమర్శలు చేస్తూ జగన్ రెడ్డి అని సంబోధించారు షర్మిల. ఆమె బంధువు వైవి సుబ్బారెడ్డి తీవ్ర స్థాయిలో విమర్శించారు. బాబాయికి కూడా షర్మిల కౌంటర్ గట్టిగానే ఇచ్చారు. విశాఖలో మాట్లాడిన షర్మిల జగనన్న గారు అని సంబోధిస్తానని తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డికి, తన అన్న జగన్ రెడ్డికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందన్నారు షర్మిల. తన తండ్రి వైఎస్ ఇరిగేషన్ కోసం వేల కోట్లు ఖర్చు పెట్టి రైతులకు నీరిచ్చారు. జగనన్న మాత్రం 31% మాత్రమే ఖర్చు చేశారు. మరి వైఎస్ పాలనకు జగనన్న పాలనకు అసలు పోలిక ఉందా? వాళ్ళ పాలనలో నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది అంటున్నారు షర్మిల. వైఎస్ హయాంలో రైతులకు ఏ సాయం కావాలన్నా చేశారు. జగనన్నను రాజశేఖర రెడ్డితో పోలిస్తే 0 మార్కులే వేయాలి. జగనన్న జమానాలో అసలు ఫీజు రియంబర్స్మెంట్ ఊసే లేదు. 19 లక్షల మంది ఏపీ యువత ఉద్యోగాలు లేకుండా రోడ్డు మీద తిరుగుతున్నారు. జగనన్నకి ఒక్క ఛాన్స్ ఇస్తే ప్రత్యేక హోదా వస్తుందని ప్రజలు సీఎంను చేశారు. ఆ తర్వాత జగనన్న బీజేపీకి రాష్ట్రాన్ని తాకట్టు పెట్టారే తప్ప హోదా అంశంపైన పోరాటమే లేదు. చివరకు పోలవరం కూడా తాకట్టు పెట్టారు. పైగా 3 రాజధానులంటూ జనాన్ని మోసం చేస్తున్నారు. అసలు ఏపీలో ఒక్క రాజధాని అయినా ఉందా అంటే అనుమానమే. రాష్ట్రాన్ని అప్పులు కుప్పగా మార్చారంటూ ఎడాపెడా విమర్శలతో జగన్ని ఉక్కిరిబిక్కిరి చేసేస్తున్నారు. Congress మా కుటుంబాన్ని విడదీసే కుట్ర చేస్తుందని, డర్టీ పాలిటిక్స్ చేస్తుందన్నారు జగన్. రాష్ట్రాన్ని విడదీసిందని, బాబాయిని తన తల్లిపై పోటీకి పంపిందని, విభజించి పాలించటమే Congress నైజమని జగన్ అన్నారు. దానికి కూడా గట్టిగానే కౌంటర్ ఇచ్చింది షర్మిల. వైఎస్ కుటుంబం చీలింది అంటే జగన్ చేతులారా చేజేసుకున్నదే అంటూ తెలిపారు. ఇందుకు సాక్ష్యం ఆ దేవుడు, నా తల్లి వైఎస్, భార్య విజయమ్మ, యావత్ కుటుంబం సాక్ష్యంగా ఉన్నారని పేర్కొన్నారు. అంతేగాని జగన్ చెప్పినట్టు రాష్ట్రాన్ని, తన కుటుంబాన్ని Congress చీల్చలేదన్నారు. అన్న జగన్ జైల్లో ఉంటే చుక్కాని లేని వైకాపా కోసం కుటుంబాన్ని వదిలి ఎన్నో త్యాగాలు చేస్తే తనను వాడుకుని వదిలేశారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి అయ్యాక జగన్ పూర్తిగా మారిపోయారని చెప్పుకొచ్చారు. అప్పటి నుంచి అందరినీ దూరం చేసుకున్నారని చెప్పారు. ఎన్నికల వేళ ఈ అన్నా చెల్లెల మాటల దాడి ఎలా ఉంటుందో చూడాలి. తల్లి విజయమ్మ మాత్రం ఎవరికి సపోర్ట్ చేయాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయారు. కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్న చందాన అటు కూతురు ఇటు కొడుకు మధ్య అడ్డకత్తెరలో ఇరుక్కుపోయిన పావు చెక్కలా మారారు విజయమ్మ. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.